ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 11వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం ఇంటి సభ్యుని ఆరోగ్యం క్షీణించడం ద్వారా మీరు మానసిక ఒత్తిడికి గురవుతారు. అయితే మీ భాగస్వామి సహాయం వల్ల ఉపశమనాన్ని పొందుతారు. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడానికి వీలైనంత వరకు వాటిని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఈ వారం మీరు భూమి, రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టులపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ పథకాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం అద్భుతమైన కలయికను చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ అవకాశాల్ని మీ చేతుల నుంచి వెళ్ళనివ్వవద్దు. వాటిని బాగా ఉపయోగించుకోండి. ముఖ్యంగా ఈ వారం అకస్మాత్తుగా అతిథులు ఇంటికి చేరుకుంటారు. ఇది కుటుంబ వాతావరణంలో శాంతిని కలిగిస్తుంది. ఈ సమయంలో మీరు ఇంట్లో రుచికరమైన ఆహారాన్ని తినడానికి కూడా అవకాశం పొందుతారు. ఇంకా మీరు సాయంత్రం సమయం చాలా వరకు అతిథులతోనే గడుపుతారు. అలాగే కార్యాలయంలో మొత్తం పని పూర్తయిందని మీరు సంతృప్తి చెందే వరకు మీరు మీ పత్రాలను సీనియర్ అధికారులకి ఇవ్వకుండా ఉండాలి. ఇందుకోసం ప్రతి పత్రాన్ని తిరిగి తనిఖీ చేయడం మంచిది. అలాగే ఈ వారం విద్యారంగంలో విద్యార్థులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పరీక్షల్లో మంచి ఫలితాల్ని పొందుతారు. ఎందుకంటే ప్రారంభంలోనే చాలా మంది విద్యార్థులు చదువుకోవాలని భావిస్తారు మరియు కష్టపడి చదవడం వల్ల వారు విజయం సాధిస్తారు. అలాగే మీరు మీ జీవిత భాగస్వామి యొక్క మంచి ప్రవర్తన కారణంగా ఈ వారం మీరు నిజమైన ప్రేమ భాగస్వామి దృష్టిలో ఉన్నట్లు భావిస్తారు. ఈ కారణంగా మీ ధోరణి వారి పట్ల ఎక్కువ ఆకర్షితులవుతుంది. ప్రేమికులకి ఈ వారం చాలా బాగుంటుంది. మంచి రొమాంటిక్ క్షణాల్ని కలిసి గడుపుతారు. అలాగే కేతువు 8వ ఇంట్లో ఉండడం చేత కుంభరాశి వారు ఈ వారం అధికంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 21 సార్లు ఓం శివ ఓం శివ ఓం అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 13, 16 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.